టెన్త్ ఎగ్జామ్ సరిగ్గా రాయలేదని తెలంగాణలో పది పది పరీక్ష సరిగ్గా రాయలేదని తనువు చాలించింది విద్యార్థిని. నల్గొండ కట్టంగూరుకు చెందిన పూజిత భార్గవి పదిహేను ప్రస్తుతం జరుగుతున్న టెన్త్ పరీక్షలకు హాజరవుతుంది హాజరవుతుంది. సోమవారం జరిగిన ఇంగ్లీష్ ఎగ్జామ్ సరిగ్గా రాయలేదని మనస్తాపానికి గురైన దీంతో ఇంట్లో ఎవరు లేని సమయంలో ఊరేసుకొని చచ్చిపోవడం జరిగింది. జీవితంలో ఎగ్జామ్ ఒక భారం భాగం మాత్రమే. పరీక్షల్లో ఫెయిల్ అయిన లైఫ్లో ఎంతో ఎత్తుకు ఎదిగిన వారెందరో ఉన్నారు. ఏ అమ్మ, టెన్త్ క్లాస్ ఎగ్జాము అసలు నువ్వు మంచిగా రాసినవు రాయలేవు, నీకెట్లా తెలుస్తుందమ్మా? సరే మంచిగా రాయలేవు, ఓకే, నో ప్రాబ్లం. నేను ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, ఎగ్జామ్ రాయలేదు అవును, నలభై మార్కులతో పాస్ కావచ్చు, ఏముంది ప్రాబ్లం ఏముంది? ఎగ్జామ్ ఇంగ్లీష్ ఎగ్జామ్తో ఒక్కదానితోనే అయిపోతుందా? కానీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ సిల్లర కాకపోతే ఏంది? చిన్నపిల్లలకు ఫస్ట్ వాళ్ళ మెంటల్గా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ముందు నుంచే చెప్పాలి, నువ్వు టెన్త్ పాస్ అయినా ఫెయిల్ అయినా ప్రాబ్లం ఏం లేదు బేటా, మంచిగా రాయి, అయ్యేంత వరకు నీ మెదడులో ఎంత ఉందో అంత రాసేసి గంతే, ప్రెషర్ పెట్టద్దు. కొంతమంది ఎట్లా రాసిపోతారంటే ఇంట్లో మనోళ్ళు ఏమని అంటారేమో, కొడతారేమో, వాళ్ళ నాన్న. కొంతమంది సైకో తండ్రులు కూడా ఉంటారు, కొంతమంది సైకో తల్లులు ఉంటారు, వాళ్ళ వల్ల కూడా కొంతమంది పిల్లలు చచ్చిపోతారు. కొంత మీ పిల్లలు జాగ్రత్త అమ్మ. టెన్త్ ఎగ్జామ్ అనేది పెద్ద కష్టమేం కాదు, ఫ్యూచర్లో బోలెడు రాసుకోవచ్చు.